Telangana capital news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశంలో పలువురు నేతలు ఆదివారం పాల్గొన్నారు. బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం గత పది సంవత్సరాల కాలంలో చేసిన అభివృద్ధిని, ఇచ్చిన హామీలను ఏ మేరకు నెరవేర్చారో చెప్పి ఓట్లు అడుక్కోవాలి తప్ప కాంగ్రెస్ పార్టీని విమర్శించడం సరికాదని అన్నారు. ఐదు నెలల కాలంలోనే ఆరు గ్యారంటీలను అమలు చేస్తున్నామని, ఉచిత బస్సు సౌకర్యం, రెండు వందల యూనిట్ల కరెంటు, ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నది నిజం కాదా అని ప్రశ్నించారు. చేసిన అభివృద్ధిని చెప్పి తాము ఓటర్ల దగ్గరికి వెళ్తున్నామని, కానీ వారు మాత్రం తమను తిట్టడం ధ్యేయంగా పెట్టుకుని ఓటర్ల దగ్గరికి వెళ్లడం ఏ మేరకు సమంజసమో వారి విజ్ఞతకే వదిలేస్తున్నామన్నారు. ప్రతిపక్షంలో ఉన్నామని వారు జీర్ణించుకోలేక ఇలా మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ బెజ్జంకి మండలంలోని రేగులపల్లి గ్రామంలో తనకున్న భూమి కాకుండా ఇంకా రెండు ఎకరాల భూమి ఆక్రమించుకున్నది నిజం కాదా అని వారు ప్రశ్నించారు. ఐదు కోట్ల నిధులను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే రద్దు చేసింది అని అనడం సరికాదని, ఆ నిధులు రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంట్రాక్టు పొంది పనులు చేయకపోవడంతో రద్దు అయ్యాయని తేల్చి చెప్పారు.
కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి అంటే ఏం చేసిందో చెప్పమంటారు. మేము ఆ ప్రభుత్వంలోనికి వచ్చి కేవలం ఐదు నెలలే అవుతుంది. మీరు పది సంవత్సరాలుగా మీరు ఇచ్చిన హామీలు ఎన్ని నెరవేర్చినారు? ఏమైనా అంటే రుణమాఫీ చేస్తే దమ్ముందా, ఆరు గ్యారంటీలు పథకాలు అమలు చేసిరా అంటారు. మీరు పదేళ్ళ సంధి చేసిన ఒక ఊరికి డబుల్ బెడ్రూమ్ ఇచ్చిర్రా, నిరుద్యోగ భృతి ఇచ్చిర్రా, అలాగే గొర్రెలు ఉన్నాయి పెరగబండ గొర్రెల లోన్ ఇప్పించిర్రు, బర్రె లోన్ ఇప్పించిర్రు, అవి ఇచ్చిర్రా, గొర్రెల డబ్బులు ఎన్ని ఉన్నాయి, మీరు ఇచ్చిన హామీలు ఎన్ని నెరవేర్చిర్రో శ్వేతపత్రం మీరు విడుదల చేయండి. మేము ఈ ఐదు నెలల కాలంలో మేము ఐదు గ్యారంటీలు ఫుల్ ఇచ్చినాము. ఉచిత బస్సుతో పాటు ఉచిత బస్సు ఇచ్చినాము, మహిళలకు ఉచిత బస్సు, అలాగే రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు, పది లక్షల ఆరోగ్యశ్రీ, ఇలాంటి ఐదు పథకాలు మేము గ్యారంటీ నెరవేర్చినాం. మేము అంటే మీరు చేసే అమలు అభివృద్ధిని చెప్పండి, మీరు ఏం చేయాలో అది ప్రశ్నించండి. మీరు ప్రశ్నిస్తే మీరు ఇలా చేస్తలేరని చెప్పి ప్రజలకు మీరు పోండి. కానీ మేము రాకుర్రి, చీపురాట వేర్రి, తాటలాట వేర్రి అంటే మీకు ఆ విజ్ఞతగా వదిలేసిన మీరు మీకు రాజకీయ భిక్ష పెట్టిందే కాంగ్రెస్ హరీశ్రావు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికైనా మీరు ప్రతిపక్షంలో ఉండి జీర్ణించుకోలేకుండా పోతుర్రు. మీరు ఎమ్మెల్యేలు మా సిఎల్పి లేకుండా మా ఎమ్మెల్యేలను పన్నెండు మంది ఎమ్మెల్యేలను తీసుకున్నప్పుడు మీరేటు వేర్రు?
నువ్వు మా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు గారిపైన కానీ దామోదరైన నాపైన కానీ విమర్శించే అంత నీకు లేదు. మేము కాగితాలతో సహా ఉన్నాము, ఇప్పటికైనా తీసుకొచ్చినాము, మీ ముందు పెడతాము. రెండవది, నీకు రేగులపల్లిలో మా డాక్టర్ సాబు చేసిందని చెప్తా ఉన్నావు కదా, నిన్ను పట్టా భూమి లేదని మేము అనలేము. పట్టా భూమి మాట వాస్తవం కాదా? నువ్వు అక్కడ ఉన్నటువంటి పరంపు భూమి నిన్ను దాంట్లో ఉన్నదా లేదా అది ఆలోచన చేసుకో. కావాలంటే కొలుద్దాం, మొత్తం కొలవడానికైనా మేమైనా సిద్ధంగా ఉన్నాం. ఇంకొకటి, ఐదు కోట్ల ముప్పై లక్షలు వాపసు పంపించిన అని చెప్తున్నావు. నీవు నీకు తెలియదా, రెండు వేల ఇరవై ఒకటిలో ప్రొసీడింగ్ వచ్చింది. అది రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇది రెండు వేల ఇరవై నాలుగు, మూడు సంవత్సరాల కాలంలో నువ్వు కానీ నీ బీఆర్ఎస్ నాయకులు కానీ ఓన్లీ వాటిని అగ్రిమెంట్లు చేసుకొని పనులు చేయలే చేయలేదు పనులు చేయలేదు కాబట్టి అవి సంబంధించిన మాట మాట్లాడినావు. ఆరు వందల ఆరులో నేను డబ్బులు పెట్టుకొని నేను ఆల్రెడీ గ్రామ పంచాయతీలో పర్మిషన్ తీసుకొని ఇల్లు ఇల్లు కట్టుకున్న మాట నీ కాగితాలతో నేను కూడా చూపెడుతున్నా. నువ్వేం చూపించినావు నిన్న? పట్టా భూమి, నీకు పట్టా భూమి లేదని ఎవరు అంటలేదు. పట్టా భూమితో పాటు పరంపోగు భూమి కూడా నువ్వు ఆక్రమించుకున్నామనే మాట మేము చెప్తా ఉన్నాము. ఇదొకటి. ఇంకొకటి ఫైవ్ ఫిఫ్టీ నైన్ కూడా, ఫైవ్ ఫిఫ్టీ నైన్ గురించి కూడా మాట్లాడిన భూలక్ష్మికి సంబంధించిన భూమి, ఆమెకు పాస్బుక్ ఉన్నది, ఆమెకు పాత పాస్బుక్ కూడా ఉన్నది గతంలో. ఈ పా ఈ బుక్లో బట్టే నేను భూమి కొన్నా, అసైన్ భూమి కాదు. నువ్వు పట్టా భూమి లే, ఇది పట్టా భూమి బాధ్యత.
ఆ, ఈ మీడియా సమావేశం ద్వారా రసమయి బాలకిషన్ గారికి మేము ఒక విషయం చెప్పదలుచుకున్నాము. రసమయి బాలకిషన్ గారు, ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ప్రజా తీర్పే అన్నిటికన్నా గొప్పది. మీరు ఆ ప్రజా తీర్పును గౌరవించకుండా కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. మీరే కాదు, మీ టీఆర్ఎస్ నాయకులు కూడా ప్రభుత్వం మాట్లాడుతున్నారు. మీరు నిజంగా పది సంవత్సరాలు అధికారంలో ఉండి మరి నిజంగా మీరు ప్రజలకు గతంలో ఇచ్చిన హామీలు తెలంగాణ ప్రజ తెలంగాణ అమరులు ఆకలి మరి ప్రజలు మళ్ళీ మీకు.
ఇసుక మాఫియా ఇసుక మాఫియా అంటున్నావు. ఈ ఇసుక మాఫియా మీ మాజీ ముఖ్యమంత్రి తనయుడు కల్వకుంట్ల తారక రామారావు గారు సిరిసిల్లలో ఉన్న రీచ్లన్నింటినీ దోచుకొని నేరెళ్ల మీదుగా హైదరాబాద్కు తరలిస్తూ ఉంటే నేరెళ్లలో ఉన్న దళిత యువకులు వాటిని అడ్డుకొని.
దోచుకున్నారు అనేది అక్కడికి వస్తే చూస్తే తెలుస్తుంది. మీరు ఏదో గాలిలో వచ్చి గాలిలో పోతే కనబడదు. మీరు తెస్తాన్న పదకొండు పదిహేను కోట్ల రూపాయలు పక్కదోవ పట్టినాయి, అవి ఎటువైనా అని మేము అడుగుతలేము. కానీ అక్కడ ఉన్న వాస్తవాలు నిన్న జరిగిన బ్రహ్మోత్సవాల ప్రజలు చూసిర్రు, చూస్తూ ఉన్నారు. మేము ఈ ఐదు నెలల్లో ఈ ఈ వారం పది రోజులలో కాంగ్రెస్ పార్టీ డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఆదేశాల మేరకు అక్కడ నిలబడి కార్యకర్తలు ఏ రకంగా పవర్లో లేకున్న ఎలక్షన్ కోడ్లో మేము పవర్లో లేకపోయినా కానీ ఒక సామాన్య భక్తుల్లాగా మేము అక్కడ ఎంత కష్టపడి ఎంత పనిచేసినాం అనేది అక్కడికి వచ్చిన భక్తులు గ్రహించి రూములు తప్ప మళ్ళా అదే కాంగ్రెస్ గవర్నమెంట్ పది సంవత్సరాల తర్వాత ఈరోజు మేము చేస్తున్న పని అక్కడ కోటి రూపాయల వర్క్తో ప్రారంభోత్సవం చేసినాం. మీరు బ్లాక్ లిస్ట్లో పెట్టి బ్లాక్లో పోయే పనిని మేము రీఓపెన్ చేయించుకొని దేవస్థానం పని కాబట్టి కోటి రూపాయల పని ఎమ్మెల్యే గారు పదిహేను ప ఈ నెల పదిహేనో తారీఖు నాడు భూమి పూజ చేయడం జరిగింది. మీరు చేయకుండా వదిలిపెట్టి ఆరు నెలలు ఏడు నెలల.